వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ యాభై ఆరవ డివిజన్ పరిధిలోని గోపాలపురం పలు కాలనీలు మోందా తుఫాన్ ప్రభావంతో ఇల్లు, జీవనోపాధి దెబ్బతిన్న రెండు వందల డెబ్బై రెండు నిరుపేద కుటుంబాలకు నేడు రేషన్ బియ్యం పంపిణీ చేసిన వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రకృతి విపత్తులు ఊహించని విధంగా ప్రజలపై ప్రభావం చూపుతాయి. తుఫాన్ కారణంగా ఇబ్బందులు ఎదుర్కొన్న ప్రతి కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు.
మోంతా తుఫాన్ వల్ల జరిగిన అపార నష్టం మా గోపాల్పూర్ డివిజన్లో అంటే టోటల్గా యాభై ఆరు యాభై ఐదు అలాగే వస్తుంది.
పైకి లోగోలు అడ్డు కొట్టే వాళ్ళు.
ఇవన్నీ చాలా జవహర్ నగర్ కాలనీ అండ్ గోపాల్పూర్లో అత్యధికంగా నష్టపోవడం, అలాగే వివేక్ నగర్ చాలా ఇంపార్టెంట్ కాలనీ. వివేక్ నగర్ చుట్టుపక్కల ఉన్న కాలనీలన్నీ కూడా సుమారు రెండు వందల నూట యాభై నూట అరవై కార్లు కొట్టుకుపోవడం, వాళ్ళ ఇళ్లలో ఫర్నిచరు అన్ని టీవీలు ఫ్రిడ్జ్లు మొత్తం ధ్వంసం అయిపోయినాయి వాటర్ వల్ల. మోంతా తుఫాన్ వల్ల జరిగిన అపార నష్టాన్ని దృష్టిలో పెట్టుకొని మా ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజే రెండో రోజే ఏరియల్ సర్వే చేసి స్వయాన అతను నడుచుకుంటూ వచ్చి అన్ని ఇండ్లలో వాళ్ళ కాలనీ సమ్మయ్య నగర్ కాలనీ విజిట్ చేయడం జరిగింది.
నాకు చూడాలా.
పలు రోడ్లు ధ్వంసమైనాయి, కొన్ని ఇండ్లు కొట్టుకుపోయినాయి. ఆ ఒక సోదరి, మన మైనార్టీ ముస్లిం సోదరి ఇల్లు మొత్తం కొట్టుకొని పోతే తక్షణమే ముఖ్యమంత్రి గారి ఆదేశాల అనుసారంగా వారికి ఇందిరమ్మ ఇల్లు హౌజును వారికి తక్షణమే ఇవ్వడం జరిగింది. అక్కడనే శాంక్షన్ ఇవ్వడం జరిగింది. సో అంటే మా ముఖ్యమంత్రి గారు ఏది చేసినా కూడా ప్రజాపాలన కాబట్టి ప్రజలను దృష్టిలో పెట్టుకొని చేసిన ఏ పనిని కూడా ప్రజలు హర్షించే విధంగా ఉన్నది. ఈరోజు సుమారు గోపాల్పూర్లో మొత్తం కుటుంబాలు రెండు వందల డెబ్బై రెండు కుటుంబాలను గుర్తించడం జరిగింది. టోటల్ వర్ధన్నపేట నియోజకవర్గం వారికి మూడు వందల అరవై తొమ్మిది పాయింట్ ముప్పై ఆరు క్వింటాల బియ్యం ఇవ్వడం అంటే సుమారుగా రెండు కోట్ల యాభై లక్షల తొంభై ఐదు వేల రూపాయలతోని అమౌంట్, అంత అమౌంట్తోని, అలాగే ఆ ప్రతి ఇంటికి పదిహేను వేల చొప్పున ఆల్రెడీ ఈ కుబర్లో డబ్బులు ఉన్నాయి.
అక్కడ చేయి గుంజుతుంది,
వెరిఫికేషన్ కంప్లీట్ కాగానే ఆ డబ్బులు కూడా వారికి చేరుతాయి.
చేయి గుంజుతుంది.
ఈరోజు వారికి ఒక నెల రేషన్ బియ్యం ఇస్తామన్న ప్రభుత్వం చూచా తప్పకుండా విత్ ఇన్ సెవెన్ డేస్లో ఏడు రోజులు తిరగకముందే ముఖ్యమంత్రి గారు ఈ యొక్క నిధికి డబ్బులు అదేవిధంగా బియ్యం శాంక్షన్ చేయడం జరిగింది.
లోగోలు పట్టుకోరా వీడియో. ఎన్ని?
అవి ఈరోజు అధికారులతో అన్ని ఎంక్వైరీలు అయినాక ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఎవరన్నా ఇంకా గుర్తించలేక కుటుంబాలు ఏమన్నా మిస్ అయినా కూడా వారిని కూడా ఇప్పటికి కూడా ఎంఆర్ఓ గారు ఉంటారు, వారికి వచ్చి మీరు అప్లికేషన్లు పెట్టుకుంటే తప్పనిసరిగా వెరిఫికేషన్ చేసి ఆ కుటుంబాలను కూడా ఆదుకునే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. కాబట్టి ఎవరు కూడా నిరాశ చెందొద్దని నేను ఈ మీడియా ద్వారా చెప్పుకు తెలుపుకుంటున్నా. తప్పనిసరిగా ప్రభుత్వం ప్రజాపాలన మాట ఇచ్చిన విధంగా ముందుకెళ్తుంది, ముందుకు సాగుతుంది. మోంతా తుఫాన్ వల్ల వచ్చిన అపార నష్టం మన గోపాల్పూర్ ఊరు చెరువు తెగడం వల్లనే అపార నష్టం కలిగింది. లేకుంటే అంత నష్టం కలగబోతుండే. ఏదైతే ముప్పై ఎనిమిది సెంటీమీటర్ల వర్షం పడడం వల్ల, అలాగే మనకు తొమ్మిది క్యూసెక్ల నీళ్ళ కంటే తొంభై క్యూసెక్ల నీళ్ళ కంటే ముప్పై ఆరు క్యూసెక్ల వరద నీరు సుమారుగా ఎక్కువ, అంటే ఒక త్రిబుల్ మూడు రేట్లు మన భీమదేవరలో పడ్డ వర్షం వల్ల అక్కడ చెరువు తెగి, అక్కడి చిలుకూరు చెరువు తెగి, ఆ చెరువులోకి వెళ్ళి వచ్చిన మన వడ్డపల్లి చెరువు మీదకి వెళ్ళి వచ్చి ఆ నీళ్లు మన గోపాల్పూర్లో వచ్చి పడి ఆ గోపాల్పూర్ ఊర చెరువు ఆ గేట్లు మానవ తప్పిదం వల్ల, హ్యూమన్ ఎర్రర్ అంటే దాని కింద గేట్లు ఉండే ఆ గేట్లను
ఏయ్ నాకు వెంకటేష్ కొంచెం జరుగు.
ఇన్ టైంలో సమయంలో తెరవలేకపోయినాం. ఎందుకంటే అవి చాలా ఫిక్స్ అయి ఉండే. మళ్ళా మార్నింగ్ కల్లా పెద్ద క్రేన్లు తెచ్చి ఎప్పుడైతే ఆ గ్రిల్స్ ఓపెన్ చేసిండ్రో ఆ గ్రిల్స్ ఓపెన్ చేసినాక ఆ యొక్క ఉధృతి తగ్గి గోపాల్పూర్ కొంచెం, గోపాల్పూర్లో వివేక్ నగర్ కాలనీ, ఆ పక్కన కాలనీ అన్నీ కూడా కొంచెం ప్రశాంతత నోచుకున్నాయి. ఇరవై నాలుగు గంటలు వాళ్ళు పాపం నీళ్ళ నిర్బంధంలో, నీటి నిర్బంధంలో ఉండే వారికి అందరికి కూడా ఆహార సప్లై, నీళ్లు సప్లై చేసినాం.
చేయి నొప్పులు ఎత్తాందా?
అంటే మేము ప్రజలకు సేవకులాగా ఉన్నాం తప్ప నాయకులాగా కాదు. ఈరోజు అందరు కూడా, తల్లులందరూ కూడా ఆశీర్వదిస్తున్నారు. తప్పనిసరిగా ఇంకా రాబోయే కాలంలో కూడా ప్రజాపాలనలో ఏవైతే సంక్షేమాలు ఇస్తామన్నామో తప్పనిసరిగా ఆ సంక్షేమాలు ముందుకు తీసుకువెళ్తాం. అది ప్రజల పాలన కాబట్టి అందరూ కూడా పెద్ద ఎత్తున మనస్ఫూర్తిగా మా రేవంత్ అన్నను దీవించాలని, అలాగే చీరలు, ఇందిరమ్మ చీరలు కూడా వచ్చినాయి.
ఓకే.
ప్రతి గ్రామంలో ఉన్న సంఘాలకు అన్నిటికీ పంచినాం. వారు కూడా చాలా హర్షం వ్యక్తం చేసిండ్రు. ఆ ఆడబిడ్డలు అయితే మా అన్న పెట్టిన చీరగా భావిస్తూ రేవంత్ అన్నను ఆశీర్వదించిండ్రు. పోయిన గతంలో ఇచ్చిన చీరల కంటే ఈ చీరలు వంద రేట్లు చాలా బాగున్నాయన్న. ఈ నీలిరంగు అనే ఒక ఆకాశాన్ని కిందికి తెచ్చే ఏదైతే వాళ్ళ పాట ఉందో ఆ పాటలను మహిళా సంఘాల, డ్వాక్రా సంఘాల ద్వారా ఏదైతే పాట ఉందో ఆ పాటను రూపొందించిన ఆ పాట అదేవిధంగా ఆ చీర కట్టుకున్నట్ల ఆడ మహిళా సోదరి మనలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ మా రేవంత్ అన్నను, మా ప్రభుత్వాన్ని ఆశీర్వదించిండ్రు. My below the poverty line అంటే బీపీఎల్ ఉన్న రేషన్ కార్డులు ఉన్న వాళ్ళందరికీ కూడా చీరలు వస్తాయి. ఇంకా ఇప్పటికి అరవై ఐదు లక్షల చీరలు ఇచ్చినాం, ఇంకా ముప్పై ఐదు లక్షల చీరలు వస్తాయి. మా మున్సిపాలిటీ పరిధిలో నెక్స్ట్ మార్చి ఒకటి నుండి కూడా ఇక్కడ కూడా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది.